హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు beerakaya karam చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అన్నము చపాతీ రెండిట్లోకి ఎక్సలెంట్గా ఉంటుంది. నాకు తెలిసి ఈ రెసిపీని ఎవ్వరూ చేసి ఉండరు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈ beerakaya karam కూర కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ బీరకాయలు తీసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ బీరకాయల్ని ఎలా కట్ చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా బీరకాయని తీసుకున్న తర్వాత లేత బీరకాయ తీసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఈ బీరకాయని నేను ఇక్కడ చూపించినట్లు తొక్క మొత్తం తీసేసేయండి పీలర్ తోటి. ఇలా తొక్కను తీసిన తర్వాత ఈ తొక్కను పడేయొద్దండి, మనం పచ్చడి చేసుకోవచ్చు. పల్లీలు వేసి పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది. రెండు మూడు రకాలుగా చేసుకోవచ్చు పచ్చడి, ఈసారి చూపిస్తాను మీకు. ఈ తొక్కను తీసి పక్కన పెట్టేసిన తర్వాత ఈ బీరకాయను ఒకసారి నీట్గా కడిగి నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. సన్నగా ఎందుకు కట్ చేసుకోమంటున్నానంటే, సన్నగా కట్ చేసుకుంటే మనకి ముద్ద కూరలాగా వస్తుంది. రైస్లో కలుపుకొని తినడానికి బాగుంటుంది. అలాగే చపాతీలో కూడా తినొచ్చు, చాలా రుచిగా ఉంటుంది. అందుకని సన్నగా కట్ చేసుకోమని చెప్పాను. ఈ హాఫ్ కేజీ బీరకాయల్ని మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన బాండిల్ పెట్టుకొని దీంట్లో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపటలాడిన దాకా వేయించాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను నేను. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు లైట్గా మెత్తబడేంత వరకు వేయించండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా కాస్త మెత్తబడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో కరివేపాకు వేసుకొని వేయించుకోండి. కరివేపాకు ఒక రెమ్మ వేసాను నేను. ఈ కరివేపాకు కూడా లైట్గా వేగింది అనుకున్న తర్వాత దీంట్లో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నింటినీ వేసి దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను one and half teaspoon వేస్తున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించేయాలి. బీరకాయ లేత బీరకాయ ప్లస్ మనం సన్నగా కట్ చేసాం కాబట్టి తొందరగా మగ్గిపోతుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి నేను మూత పెట్టి మగ్గించేస్తున్నాను. మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండండి. మనకి బీరకాయలో నుంచి లైట్గా నీళ్లు ఊరుతాయండి. ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయి కొద్దిగా ఆయిల్ సపరేట్ అవుతుంది మీకు. అలా వచ్చిందాక మూత పెట్టి మగ్గించుకోండి. ఈ బీరకాయ ముక్కలు ఇలా మగ్గుతూ ఉంటాయి. ఈలోపు దీంట్లోకి కారం చేసుకుందాం. దీనికోసంగా ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో మూడు టీ స్పూన్లు కారం వేస్తున్నాను. మీరు కారం కొద్దిగా తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించుకోండి. అలాగే పది లేదా పన్నెండు దాకా వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. అలాగే one and half tablespoon దాకా నేను ఇక్కడ డెసికేటెడ్ కొబ్బరి పొడి వేస్తున్నాను. ఒకవేళ ఈ కొబ్బరి పొడి మీ దగ్గర లేకపోతే ఎండు కొబ్బరిని ఒక చిన్న ముక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలాగే లాస్ట్గా రెండు టేబుల్ స్పూన్లు పుట్నాల పప్పు వేసుకోండి. వేయించిన శనగపప్పు అని కూడా అంటారు వీటిల్ని. ఇవన్నీ కలిపి నేను ఇక్కడ చూపించినట్లు గ్రైండ్ చేసుకోండి, మెత్తగా గ్రైండ్ చేసుకోండి. లేదా మీరు రోట్లో అయినా దంచుకోవచ్చు. ఈ పొడిని మీరు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకొని ఎలాంటి వేపుళ్ళైనా వేసుకోవచ్చండి. బెండకాయ వేపుడు, దొండకాయ వేపుడు, చిక్కుడుకాయ వేపుడు, కాకరకాయ వేపుడు, ఇలాంటి వేపుళ్లలో దేంట్లైనా వేసుకున్నా బాగుంటుంది. మేమైతే దీన్ని పప్పుల పొడి కూడా అని అంటాము. ఇలా చేసుకున్న ఈ పొడిని పక్కన పెట్టేసి బీరకాయ ఎంతవరకు ఉడికిందో చూడండి. చూడండి, బీరకాయ బాగా ఉడికిపోయింది. మూత తీసి చూపిస్తున్నాను చూడండి. బీరకాయలో నుంచి వాటర్ మొత్తం ఇంకిపోయి ఇలా లైట్గా ఆయిల్ సపరేట్ అయింది కదా, ఈ విధంగా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ కారం మొత్తం వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి బాగా కలపండి. ఒకటి లేదా రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా కలుపుతూ వేగినట్లు చేయండి. ఇలా చేయడం వల్ల మనకి ఈ పొడి అనేది కొంచెం మగ్గినట్లు అయ్యి టేస్ట్ బాగుంటుందన్నమాట. అందుకని ఒకటి లేదా రెండు నిమిషాలు ఇలా కలుపుతూనే ఉండండి. ఇప్పుడు ఒకటి రెండు నిమిషాల తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని కొద్దిగా చల్లుకొని బాగా కలుపుకొని అన్నంలో కానీ చపాతీలో కానీ తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం బీరకాయలోకి నీళ్లు కూడా పోయకుండా బీరకాయలో ఉన్న వాటర్ తోటి బాగా మగ్గించేసి చేసాం కదా, చాలా చాలా బాగుంటుందండి. ఈ కారం వేయడం వల్ల కూడా ఎక్స్ట్రా టేస్ట్ వచ్చి సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి. manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.